మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బీఆర్‌టిఎస్ బాధితుల ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని తొంభై ఎనిమిదో వార్డు వైసీపీ ఇన్ఛార్జి వరహా నరసింహ అన్నారు. ఇటీవల టీడీపీ నాయకులు వైసీపీ ప్రభుత్వంపై బీఆర్‌టిఎస్ బాధితుల నష్టపరిహార విషయంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. ఇక ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు సీఎం దృష్టికి తీసుకెళ్లి బీఆర్‌టిఎస్ బాధితులకు న్యాయం చేసేలా ఆయన కృషి చేస్తున్నారని ఎర్ర వరాహ నరసింహం అన్నారు. పాసర్ల ప్రసాద్ వంటి టీడీపీ నాయకులు చెప్పే మాటలు బాధితులు నమ్మవద్దని ఎర్ర వరాహ నరసింహం అన్నారు.
మరీ ముఖ్యంగా బీఆర్‌టిఎస్ బాధితులందరూ ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఎందుకంటే ఈ పాసిల్ ప్రసాద్కి, ఈ కరిశాం కరి సీతారాంకి, ఈ ఎల్ శ్రీనికి, ఇలా నలుగురు ఐదుగురు తెలుగుదేశం నాయకులకు మాత్రమే గవర్నమెంట్ రేటు టీడీఆర్ ముప్పై ఐదు వేలు రేటు ఉంది. మిగిలిన బాధితులందరూ కూడా పన్నెండు వేలు పదిహేను వేలే ఉంది. అందువల్ల దయచేసి బాధితులందరూ ఈ పాసిల్ ప్రసాద్ తెలుగుదేశం చెప్పిన మాటలు నమ్మకండి. లేట్ అయినా టీడీఆర్లు ముప్పై ఐదు వేల రూపాయలు రేటు చేసి one is to four T D R చేసి మీకు వెనకాల కట్టుకోవడానికి పర్మిషన్ కూడా ఇప్పించే బాధ్యత అవంతి శ్రీనివాస్ గారు సీఎం స్థాయికి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే లేట్ అవుతుంది. ఈ పాసిల్ ప్రసాద్ చెప్పినట్టుగానే టీడీఆర్లు ఒత్తిడి చేసి తీసుకుంటే మాత్రం దయచేసి మనందరికీ తీరని నష్టం జరుగుతుంది. వీళ్ళకే లబ్ధి పొందుతారు తప్ప మరొకరు ఎవరూ లబ్ధి పొందట్లేదు. అందువల్ల రెండు వందల అరవై ఏడు మంది బాధితులు కూడా ఈ నలుగురు ఐదుగురు ముప్పై ఐదు వేల రేటు తీసుకుంటారని వాళ్ళ దృష్టిలో తీసుకొని దయచేసి మీరెవరు యాంగ్జైటీ గురి కావద్దు. సావధానంగా మీకు అందరికీ ముప్పై ఐదు వేల రూపాయలు రేట్ చేసి one is to four T D R చేసి ఆన్లైన్లో పెట్టి మీకు అందరికీ అందిస్తారు. అది త్వరలోనే. కావాలంటే మీరందరూ కూడా మీ ఆధార్ కార్డుతో లాగిన్ అయ్యి క్లియర్గా చెక్ చేసుకోండి. మీ పేరు, మీరు పోయిన యాక్సిడెంట్ అంతా కూడా ఆన్లైన్లో ఆల్రెడీ అప్లోడ్ అయ్యి ఉంది. అందువల్ల దయచేసి టీడీఆర్ విషయం కానీ, భూ సమస్య విషయం కానీ ఏదైనా సరే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ పాసిల్ ప్రసాద్, ఈ బ్యాచ్ ఎవరు ఏది చెప్పినా సరే దయచేసి నమ్మొద్దని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.